నమస్కారం అండి, నా పేరు దినకర్. మీరు ఇక్కడ చూస్తున్న సులోచన గార్డెన్స్లో ఉన్న ప్రకృతి వ్యవసాయ క్షేత్రము, భవానందపురం విలేజ్, మర్కుక్ మండలం, సిద్దిపేట జిల్లా. ఈ ప్రకృతి వ్యవసాయంలో భాగంగా మీరు పౌల్ట్రీని కూడా ఇంట్రడ్యూస్ చేసుకుంటే చాలా లాభదాయకం. ఇది పౌల్ట్రీ ఇంట్రడ్యూస్ చేయడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. ఒకటి ఏమిటంటే ఈ అడవి ప్రాంతాల్లో, ఈ వ్యవసాయ క్షేత్రాల్లో ఈ తేళ్లు, పాముల ఇబ్బంది చాలా ఉంటుంది. సో ఎప్పుడైతే మీరు ఈ రకరకాల కోళ్ళను పెంచుకుంటారో వాటి నియంత్రణ కూడా ఉంటుంది, మీ సేఫ్టీ కూడా ఉంటుంది. డబ్బు సంపాదనలో భాగంగా <laughs> ప్రాణం నిలుపుకోవడం కూడా ఇంపార్టెంట్. సో కోళ్ళు అవి ఉండాలి. ఇప్పుడు మీకు కోళ్ళు, రకరకాల కోళ్ళను పెట్టుకుంటే గిన్నె కోళ్ళు, టర్కీ కోళ్ళు, నాటు కోళ్ళు అన్నీ వేసుకుంటే ఒకటి మీకు దాని మీద రెవెన్యూ ఎలాగో వస్తుంది, ప్లస్ మీ సేఫ్టీ మెయిన్. సో తేళ్లను ఏరేయడం జరుగుతుంది. తేళ్ళు బాగా ఉన్న ప్రాంతాల్లో కోళ్ళు అవి పెంచుకుంటే మీకు తేళ్ల నియంత్రణ, పాముల నియంత్రణ ఇవన్నీ బాగా జరుగుతుంది. మీరు మీ మీ వ్యవసాయ పనులు మీరు చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఇంకోటి మామిడి తోటలో ఏమిటంటే విపరీతమైన పురుగు ఉంటుంది. సో పురుగు ఉండడం మూలన మీకు ఈ దానా ఖర్చు కూడా బాగా తగ్గిపోతుంది. ఈ కోళ్ళు కూడా బాగా న్యాచురల్గా ఉంటాయి, హెల్తీగా ఉంటాయి. మోర్టాలిటీ రేట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో ఆర్గానిక్ ఫామ్లో మీరు పౌల్ట్రీ ఇంట్రడ్యూస్ చేసుకుంటే చాలా మంచిది. ఈ నాటుకోళ్ళ పెంపకం సేంద్రీయ వ్యవసాయంలో మీకు ఖర్చు చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే నాటుకోళ్ళు అవిను మీకు ఈ పురుగు పుట్ర బాగా ఏరుతాయి కాబట్టి మీకు దానా ఖర్చు అవి బాగా తగ్గిపోతుంది. వేసుకోవచ్చు, దానా అది వేసుకోవచ్చు. మీకు పంట కాకపోతే కొంచెం లేట్గా వస్తుంది. ఇంకోటి దీంట్లో నాటుకోళ్ళు అవి వేసుకోవడంలో మీకు ఈ మోర్టాలిటీ రేట్ చాలా తక్కువ ఉంటుంది అన్నమాట. సో ఎక్కువ మీరు మామూలు ఫామ్ కోళ్ళు అవి వేసుకుంటే బ్రాయిలర్స్ అవి మీకు మోర్టాలిటీ బాగా ఉంటుంది, రోగాలు కూడా బాగా వస్తాయి. ఇవి ఫ్రీ రేజింగ్ పౌల్ట్రీ అయ్యేటప్పటికి ఏమవుతుందంటే ఇవి రకరకాల సీడ్స్ తింటూ ఉంటాయి, ఇన్సెక్ట్స్ తింటూ ఉంటాయి, ఆకులు అవి తింటూ ఉంటాయి. సో మిక్స్ ఆఫ్ ఇదేమిటి డైట్ ఉండేటప్పటికి ఇవి చాలా హెల్తీగా ఉంటాయి. ఇలాంటి పౌల్ట్రీ తినడం వల్ల మనకు కూడా చాలా మంచిది.